ఓకే, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జరగబో వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ప్రజలందరూ కూడా వినాయక చవితి భక్తి శ్రద్ధతో జరుపుకొని, ఆ వినాయక జరిపే యువతకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఆ రోడ్డును ఆక్రమించి కాకుండా కొంచెం స్థలాన్ని కొంచెం టెంపరీగా పెట్టుకొని స్థానిక పోలీస్ వారి మరి మున్సిపల్ మున్సిపాలిటీ వారి పర్మిషన్తో, ఫైర్ డిపార్ట్మెంట్ అక్కర్లేదు, ఫైర్ డిపార్ట్మెంట్ అక్కర్లేదు, స్థానిక పోలీసు మున్సిపల్ శాఖ వారి పర్మిషన్ అనుమతులు తీసుకొని మాత్రమే మీరు బొమ్మలు పెట్టాలి. ఇష్టారాజ్యంగా కాకుండా ఇష్టారాజ్యంగా కరెంటు తీగలు లాగి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దు. నీట్గా కవర్ చేసుకొని రోడ్డుని మరీ ఎక్కువగా కాకుండా ఏదో కొంచెంగా పెట్టుకొని మీరు భక్తి శ్రద్ధలతో వినాయక చవితిని బాగా జరుపుకొని కోరుకుంటున్నాను. ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని, ముఖ్యంగా యువత కూడా అర్థం చేసుకొని జాగ్రత్తగా ఈ పండుగను జరుపుకొని కోరుకుంటున్నాను.